మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to Dhatri channel. ఇక్కడ ముఖ్యంగా కూడా అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, ఈ ప్రభావిత దోషాలకు సంబంధించి అర్ధాష్టమ శని కావచ్చును, ఇలాంటి దోషాలకు సంబంధించి ఇబ్బందులు తొలగిపోయేటువంటి సందర్భంలో మరి ఎలాంటి పుణ్యక్షేత్రాలు వెళ్ళాలి, మరి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి అనేటువంటి సందర్భంలో చూసుకున్నట్టయితే ఇక్కడ ముఖ్యంగా కూడా అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, సప్తమ శని ఆల్సో is very dangerous. ఇలాంటి సందర్భాలలో ఈ విధంగా ఉండేటువంటి వారు, అష్టమ శని ప్రభావం చేత ఇబ్బంది పడేటువంటి వారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. వీరికి ఏముంటుంది అంటే శరీరం మొత్తము కూడా బద్ధకస్తంగా ఉంటుంది. ఎక్కువగా కూడా కాలు ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ, లేదా నరము బెనకడం కానీ, కాళ్ళకు సంబంధించి మోకాళ్ళ నుండి కింది వరకు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరికో నమ్మి డబ్బు ఇన్వెస్ట్ చేయడం కానీ, నమ్మి డబ్బు ఇవ్వడం కానీ, ఇస్తే అవి రాకపోగా మనకు చికాకులు, గొడవలు ఏర్పడడం కానీ, అదేవిధంగా కొంత అవమానాలు జరగడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో కూడా ఎదురయ్యేటువంటి పరిణామాలు అన్నీ కూడా ఏలినాటి శనే. మరీ ముఖ్యంగా కూడా ఇక్కడ బంధువర్గంతో గొడవలు కావచ్చును, అదేవిధంగా భార్యాభర్తలలో గొడవలు కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నిటికీ కూడా ఏలినాటి శని, అష్టమ శనికి సంబంధించినటువంటి ఇబ్బందులే మనకు వస్తూ ఉంటాయి. ఈ సందర్భాలలో కుదిరితే ఖచ్చితంగా కూడా ఆంజనేయ స్వామి దేవాలయాలు సందర్శిస్తూ ఉండాలి. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి సంబంధించినటువంటి దేవాలయాలు సందర్శిస్తూ ఉండాలి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి శని భగవానునికి అభయం ఇచ్చాడు. విన్నారా? ఒకానొక సందర్భంలో నా సంబంధిత శని ప్రభావము అనేటువంటిది ఆంజనేయ స్వామి భక్తులను ఎవరైతే ఆంజనేయ స్వామిని ప్రదక్షిణలు చేస్తారో, ఆంజనేయ స్వామికి వడమాల కావచ్చును, ఆంజనేయ స్వామి ఆ హనుమాన్ చాలీస చదువుతారో వీరికి శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువగా కూడా ఉండవు అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతున్నది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇంట్లో ఉండేటువంటి ఏజ్డ్ అంటే ముసలివారు, వారిని ప్రేమగా చూసుకోవాలి. వారికి అంటే తల్లిదండ్రులకు సమానులైన లేదా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వారిని కానీ ఆ వయసులో ఉండేటువంటి వారిని తప్పకుండా కూడా వారితో ప్రేమగా, ఆప్యాయంగా, అన్యోన్యంగా మాట్లాడుతూ ఉండాలి. ఒక చిన్న పిల్లలతో ఏ విధంగానైతే మాట్లాడతామో అదే విధంగా మనము వారితో మాట్లాడాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా మరి ఈ యొక్క అష్టమ శని ప్రభావితంలో ఉండేటువంటి వారికి ఎక్కువ కూడా కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అయ్యేటువంటి పరిస్థితులు కానీ, హౌస్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, ఇల్లు చేంజ్ అయ్యేటువంటి పరిణామాలు కానీ, ఇలాంటి పరిస్థితులు ఎన్నో కూడా ఉంటూ ఉంటాయి. కనుక తప్పకుండా కూడా మరి ఈ యొక్క అష్టమ శనికి సంబంధించి, అర్ధాష్టమ శని, ఏలినాటి శనికి సంబంధించిన వారు మన్యు సూక్త పారాయణము, అదేవిధంగా శనికి సంబంధించి మనకు పాశుపత హస్త్రం అని చెప్పి ఉంటుంది. చాలా అంటే చాలా మోస్ట్ పవర్ఫుల్ ఇది. శని పాశుపతము అనేటువంటిది చేయించుకోవడం వల్ల అసలు ఎలాంటి శనికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కొందరికి వెంట్రుకలు రాలిపోతుంటాయి, కొందరికి కన్ను రెప్పల మీద ఉండేటువంటివి కూడా రాలిపోతుంటాయి. ఇలాంటి పరిస్థితులు కానీ, అదేవిధంగా స్కిన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని సందర్భాలలో తప్పకుండా శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. కనుక ఇలాంటి సందర్భంలో మనకు త్రయం నాసికు త్రయంబకేశ్వర్లో శని సింగాపూర్ కూడా అద్భుతమైనటువంటి రిజల్టే ఉంటుంది. ఇక్కడ మరొకటి ఏమిటి అంటే ముఖ్యంగా కూడా మన దగ్గరలో ఉండేటువంటి శనికి సంబంధించినటువంటి దేవాలయాలలో నవగ్రహాలు ఉండేటువంటి చోట తప్పకుండా శని భగవానునికి నువ్వుల నూనెతో అభిషేకం కావచ్చును. అదేవిధంగా నల్ల నువ్వులను దానంగా ఇవ్వడం మూలకంగా శనికి సంబంధించిన దోషాలు కొంత తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఏమిటి అంటే కాకికి ఒక ముద్ద ఆహారం పెట్టాలి. కాకికి ఒక ముద్ద ఆహారం పెట్టడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పితృదేవతలకు సంబంధించి వారి కార్యక్రమాలు కూడా సబబుగా చేస్తూ ఉండాలి. ఇలా అన్నీ చేస్తూ మరి జాతకానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు కూడా చూసుకొని జాతక పరిశోధన చేసుకొని ముందుకు వెళితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. All the best.